హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో palli pakodi ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ వర్షం పడ్డప్పుడు అలా ట్రై చేస్తే ఎన్ని తింటామో కూడా లెక్కుండదు. పల్లీలు హెల్త్కి మంచిదే కాబట్టి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టేసేయచ్చు. లోపల పప్పు కూడా చాలా క్రిస్పీగా వేగుతుంది. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించకుండా జస్ట్ కలర్ అలా వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని దింపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారాక ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. స్పైసీ కోసం 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటరు ఒకేసారి వేయకుండా చూసుకుంటూ వేసుకోవాలి. మరీ లూజుగా ఉన్న ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం ప్యాన్లో మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ముందు వేసుకునేటి మాడిపోయే ఛాన్స్ ఉంది, టైం పడుతుంది. కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. అదేవిధంగా సింగిల్ సింగిల్గా ఉండలు లేకుండా చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా స్వీట్ షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. ఇలా కదుపుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చాలా సింపుల్గా palli pakodi రెడీ అయిపోయింది. చూశారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అదేవిధంగా మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.